ఆచార్య, మా అజ్ఞానాన్ని ఆవేశాన్ని మన్నించి దీవించండి. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు వరరుచి దీవిస్తూ అన్నాడు. మహారాజా, మహారాణి నాకు సోదరీమణితో సమానం. జన్మ జన్మతూ వచ్చిన శారీరక చిహ్నాలను జ్యోతిష్ గణన ద్వారా దర్శించవచ్చు. మహారాణి గారి పుట్టుమచ్చ విషయంలో అదే జరిగింది. గ్రహవీక్షణ సక్రమంగా లేని కారణంగా అవసరం లేని అంశంతో నేను నా విద్యుత్తును ప్రదర్శించాను. ఏకాంతవాస శిక్ష అనుభవించాను. మీరు నిమిత్త మాత్రులు. మీ మాటలు మీ ఔన్నత్యాన్ని చాటుచున్నాయి. మా మహద్భాగ్యం కొద్దీ మళ్ళీ మా మధ్యకు ఆగమించారు. ఆ ఘనత అంతా సమయోచిత జ్ఞానం కలిగిన మహామంత్రి గారిదే మహారాజు మెప్పుగా అన్నాడు. మహామంత్రి గారికి కృతజ్ఞతలతో మరొక అంశం మనవి చేస్తాను వరరుచి నవ్వుతూ అన్నాడు. నాకు తమరు మరణశిక్ష విధించినప్పుడు తత్కాల గ్రహ సంపత్తి రీత్యా నాకు మారకం అంటే మరణయోగం లేదు. నన్ను రక్షించాలన్న ఆలోచన మన మంత్రి గారికి అందుకే కలిగింది. అంతా గ్రహాల అనుగ్రహమే అంటారు. యోగానంద మహారాజు నవ్వుతూ అన్నాడు. అవును, గ్రహాల అనుగ్రహం కాకపోతే గ్రహాల ఆగ్రహం వరరుచి నవ్వాడు. వేటకు వెళ్ళి అరణ్యంలో అదృశ్యమైపోయి చాలా కాలానికి మతిభ్రమించిన వాడై మాట కోల్పోయిన వాడై తిరిగి వచ్చాడు మా వంశాంకురం. హిరణ్యగుప్తుడి జాతకాన్ని పరిశీలించి తరుణోపాయం ఉపదేశించండి ఆచార్య యోగానంద మహారాజు వినయంగా అన్నాడు. ఆచార్య, జాతక కుండలు తెప్పించమన్నారా? మహారాణి వరరుచిని అడిగింది. అవసరం లేదు తల్లి. రాజదంపతుల జాతకాలు, యువరాజు జాతకం అన్నీ వరరుచి మేధస్సులో నిక్షిప్తమై ఉన్నాయి వరరుచి చిరునవ్వుతో అన్నాడు. ఒక్క క్షణం వేళ్లు లెక్కిస్తూ అర్ధనిమీలిత నేత్రాలతో జాతక గణన చేస్తున్న వరరుచిని చూస్తూ రాజదంపతులు, మహామంత్రి మౌనంగా ఉండిపోయారు. మెల్లగా రెప్పలెత్తి మహారాజు వైపు చూశాడు. చంద్రుడు శత్రుక్షేత్రంలో విడిది చేసి మహావక్రంగా చూస్తున్నాడు. మనస్సు మీద ఆ దుష్ప్రభావం అధికంగా ఉంది. మతిభ్రమణకు మూలం అదే అన్నాడు వరరుచి. యోగానంద మహారాజు ఆందోళనగా చూశాడు. అరణ్యాలలో ఉండే ఒక ప్రాణి శాపం అందుకు దోహదం చేసింది. అరణ్య ప్రాణి అంటే ఏమిటి ఆచార్య? మహారాజు ప్రశ్నించాడు. యువరాజు జాతక గణన ప్రకారం శరీరం నిండుగా నల్లటి రోమాలతో భయంకరంగా ఉండే అడవి జంతువు. మీ వర్ణన నాకు భల్లూకాన్ని గుర్తుకు తెస్తోంది ఆచార్య మహామంత్రి అన్నాడు. నా జ్యోతిష నేత్రానికి భల్లూకమే కనిపిస్తోంది వరరుచి సాలోచనగా అన్నాడు. విచిత్రంగా ఉంది, నమ్మశక్యం కాకుండా ఉంది. నోరులేని జంతువు శపించడమా? యోగానంద మహారాజు అన్నాడు.
విశ్వ సృష్టిలో విశ్వసించలేని విచిత్రాలు, ఆశ్చర్యం కలిగించే అద్భుతాలు ఎన్నో ఉన్నాయి మహారాజా. ఈ వరరుచి జ్యోతిష గణన తప్పు కాదు. మతిభ్రమణ నుండి విముక్తి లభించి మాట వచ్చిన అనంతరం యువరాజు జరిగిందేమిటో స్వయంగా మనకు చెప్తాడు. మతిభ్రమణ తొలగిపోయే మార్గం యోగానంద మహారాజు నిట్టూర్చాడు. ఉంది. చంద్రగ్రహ వక్రవీక్షణను అశుభదృష్టితో శుభదృష్టిగా మార్చుకోవడమే వరరుచి చిరునవ్వుతో అన్నాడు. ఆచార్య, ముందు నా సందేహాన్ని నివృత్తి చేయండి యోగానంద మహారాజు అన్నాడు. అవశ్యం, అడగండి. గ్రహాల సంచారాన్ని ఉనికిని ఆధారంగా చేసుకుని ఆనాడు మహారాణి గారి పుట్టుమచ్చను కనిపెట్టారు. ఇప్పుడు హిరణ్యుడి మతిభ్రమణకు కారణాన్ని కనిపెట్టడంతో పాటు అందుకు కారణం వన్యమృగ శాపమని కూడా అంటున్నారు. అదా అది ఎలా వీలైంది మహారాజు అడిగాడు. గ్రహాల సంచారం, గ్రహాల ఉనికి ఈ రెండింటితో పాటు నిర్దుష్టమైన గణన, అంతర్దృష్టి, తర్కం అనేవి అవసరం. మానవ మేధస్సులో అన్నింటికీ అవకాశం ఉంది. ఏకకాలంలో ఈ మూడు అంశాలను ఏకోన్ముఖం చేస్తే లభించేదే త్రికాలజ్ఞత. బాగుంది. చంద్రగ్రహ అశుభ దృష్టిని సానుకూలమైన శుభదృష్టిగా మార్చుకునే ఉపాయం ఉపదేశించండి. అలాగే రాజపురోహితుల వారికి శాస్త్రవిహితమైన శాంతి హోమం, ఆరాధనా విధానాలను వివరిస్తాను. ఆయన రాజదంపతుల చేత శాంతి క్రతువు నిర్వహింపజేస్తారు. చిరంజీవి యువరాజు మీద చంద్రుడు శుభదృక్కులను ప్రసరిస్తాడు. అది జరిగిన క్షణంలోనే మతిభ్రమణం జాడ్యం తొలగిపోతుంది. నిర్వికల్పానంద కుతూహలంగా వింటున్న శిష్యులను చిరునవ్వుతో చూశాడు. వరరుచి సూచించిన విధంగా యోగానంద మహారాజు చంద్రగ్రహ శాంతి హోమము ఆరాధన నిర్వహించాడు. మాతాపితరుల వాత్సల్యంతో ఏకోన్ముఖమైన ఆ శాంతి హోమం ఫలించింది. అచిరకాలంలోనే రాకు రాకుమారుడు హిరణ్యగుప్తుడు మతిభ్రమణ వ్యాధి నుండి, మూగతనం నుండి విముక్తుడయ్యాడు. అరణ్యంలో జరిగిందంతా తల్లిదండ్రులకు వివరించాడు. రాకుమారుడికి అరణ్యంలో జరిగిన దాన్నంతని కార్తాంతిక జ్ఞాననేత్రంతో దర్శించి తెలియజేసిన ఆచార్య వరరుచిని యోగానంద మహారాజు, మహామంత్రి ఎంతగానో శ్లాఘించారు. గురువుగారు, చంద్రగ్రహ ప్రభావానికి లోనైన పురాణ పురుషులు ఇంకా ఎవరైనా ఉన్నారా? సదానందుడు ప్రశ్నించాడు. లెక్కలేనంతమంది ఉన్నారు, ఉంటారు. వ్యక్తుల జీవితాలలో సంభవించే ఘటనల ఆధారంగా, కష్టసుఖాల ఆధారంగా ఏ ఏ గ్రహాల ప్రభావాలు కారణాలో జాతక గణన తెలిసిన మేధావులు చెప్పగలరు.
చంద్రగ్రహ ప్రభావం గురించిన అవగాహన కోసం ఒక గాథను ఉదాహరణగా చెప్పుకున్నాం. అది చాలు సదానంద. ఇప్పుడు కుజగ్రహ మహిమ గురించి చెప్పుకుందాం. నిర్వికల్పానంద సదానందుడి సందేహానికి సమాధానంగా అన్నాడు.